Hello everyone, welcome back to another full video recipe అండి. ఇవాళ వచ్చేసి let's see how to make simple and tasty stuffed tomato paneer curry. ఇది వంకాయ బిర్యానీలో కూడా బాగుంటుందండి. వంకాయ బిర్యానీ రేపు అప్లోడ్ చేస్తాము. కర్రీ చేసుకునే ముందు ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలాని మన కర్రీకి టేస్ట్ని తెస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో పల్లీలు, నువ్వులు, లవంగాయలు, ఇలాచి, దాల్చిన చెక్క అండ్ కొంచెం జీరా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. లోపల ఒక మిక్సీ జార్లో చింతపండు తీసుకుంటున్నాము, కొంచెం వేసుకుంటున్నామండి ఇందులో. తర్వాత ఇందులో కొద్దిగా మనం ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి కోకోనట్ మిల్క్ పౌడర్ వాడుతున్నాం. దాని ప్లేస్లో కొబ్బరిని తురుమన్నా వేసుకోవచ్చు, లేదా కొబ్బరి పౌడర్ని వేసుకోవచ్చు, నార్మల్ కోకోనట్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం వేయించుకొని పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని యాడ్ చేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటే ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ పేస్ట్ మన కర్రీలోకి మంచి టేస్ట్ని తెస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి ఈ కర్రీ ఒకసారి ఇట్లా. అది చపాతీలో కూడా అండ్ పరోటాలో కూడా బాగుంటుంది. ఇలా బిర్యానీలోనే కాకుండా లేదా బగారా రైస్ వండుకుంటాం కదా, దానిలో కూడా బాగుంటుంది ఈ కర్రీ. అండ్ రేపు వచ్చేసి వంకాయ బిర్యానీ అప్లోడ్ చేస్తున్నామండి. Please do check that video. And ఈ వీడియో కూడా ఎండ్ వరకు చూడండి, చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ మనం పన్నీర్ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది ఒక గిన్నెలోకి తీసుకొని ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుని నీట్గా కలుపుకొని పెట్టుకున్నాం. అండ్ టమాటోస్ని ఇట్లా చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నామండి. దాని లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేసి ప్యూరీ కింద ప్రిపేర్ చేసుకుంటున్నాం, వేస్ట్ చేయకుండా. మొత్తం సైజ్ అంతా కట్ చేసి వేస్ట్ని పాడేసి ప్యూరీ కింద కట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు లోపల తీసిన టమాటో లోపల ఉంటుంది కదా, దాన్ని పక్కన పెట్టి అలా ప్యూరీ కింద ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ మిశ్రమాన్ని చూపిస్తున్న విధంగా టమాటోస్లోకి స్టఫ్ చేసుకొని పెట్టుకున్నామండి. అండ్ దాంతోపాటు మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో ప్యూరీ, పల్లీల పేస్ట్, గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్, కరివేపాకు అండ్ కొత్తిమీర ఇట్లా రెడీగా పెట్టేసుకున్నాము. సో ఇవండి మన రెసిపీకి కావాల్సిన సింపుల్ ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు వంటని చాలా ఈజీగా జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఫినిష్ చేసేయచ్చు. జస్ట్ కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది అంతే. సో ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం కలోంజీ యాడ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, onions and green chillies add చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేదాకా మొత్తం బాగా వేయించుకోవాలండి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా వేగిన తర్వాత మనం ముందుగానే టమాటో ప్యూరీని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు అది ఈ ఆనియన్ మిశ్రమంలోకి యాడ్ చేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి ఇట్లా చూపిస్తున్న విధంగా. ఈ రెసిపీ అసలు ఎక్కువ టైం తీసుకోదండి. పరోటా, చపాతీ, పుల్కా, నాన్, బటర్ నాన్ దేనికన్నా బాగుంటుంది. ఇలా ఆయిల్ కొంచెం పైకి వచ్చి ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగానే మనం పల్లీలు నువ్వులది మిశ్రమం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది ఇట్లా మొత్తం ఇందులోకి తీసుకుని ఇట్లా యాడ్ చేసేసుకొని మొత్తం ఇట్లా కలిపేసుకుంటున్నాము. ఇందులో ఉన్న నూనె మొత్తం అబ్జార్బ్ చేసుకొని ఏం ఉండకూడదు. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఉడుకుకి వచ్చినప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులో టేస్ట్కి సరిపడా పసుపు, కొంచెం ఉప్పు, పసుపు అసలు ఎక్కువ యాడ్ చేయొద్దు, టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ కొంచెం కారం అండ్ కొద్దిగా గరం మసాలా, ఇలా ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. ఎక్కువ మసాలాస్ ఏం వాడలేదండి, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అంతే జనరల్గా రెసిపీస్లో వాడేవే. ఇది ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఇంకా రెండు మూడు సార్లు కలుపుకొని మొత్తం బాయిల్ అవ్వనివ్వాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇలా మరుగుకు రావాలి. ఈ కలర్లో మరగడానికి వచ్చినప్పుడు మనం ఏం చేసాం, టమాటోలో ఉన్నదంతా తీసేసి పన్నీర్ని బాగా స్టఫ్ చేసుకుని పెట్టుకున్నాం కదా. సో ఆ పన్నీర్ని కూడా మనం ఏం చేసాం, మెత్త వేసుకుని ఇట్లా రెడీగా పెట్టుకున్నాం. ఆ స్టఫ్ చేసుకున్న దాన్ని ఈ ఉడికిన పేస్ట్లోకి యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ అండ్ కొరియాండర్తో గార్నిష్ చేసి పైన కారం యాడ్ చేసి కలపకుండా మూత పెట్టుకుని మగ్గనిద్దాం. జనరల్గా కలిపి మూత పెట్టి మగ్గనిస్తాం, కానీ ఈసారి మూత పెట్టద్దు. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మూత తీసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం లాస్ట్లో కొరియాండర్తో గార్నిష్ చేసేసుకుంటే అయిపోతుందండి ఈ రెసిపీ. సో చూసారు కదా, కారం మొత్తం అదే కలిసి అదే కుక్ అయిపోయింది. ఉడికేసరికి మొత్తం ఆ వాటర్ అయితే బయటకు వచ్చి అదే సెల్ఫ్ కలుపుకోవడం చేసుకుంటుంది అనమాట. సో ఇది ఇలా కొంచెం సేపు ఉడకనిచ్చి లాస్ట్లో కసూరి మేతి మొత్తం పైన యాడ్ చేసి సర్వ్ చేసేసుకున్నాము. మీరు చూసినట్టయితే టమాటో పన్నీర్ది యాడ్ చేసిన తర్వాత మనం గెరడ అనేది అయితే పెట్టలేదు, బ్రేక్ అవ్వకుండా అదే ఇట్లా సెల్ఫ్ అయితే అదే వన్ కుక్ అయిపోయింది. గెరట అస్సలు పెట్టద్దండి, మళ్ళీ ఇరిగింది అనుకోండి అంతా కష్టపడి వేస్ట్ అయిపోతుంది. సో ఇది మనం రేపు పెట్టే వంక బిర్యానీలకి లేదా గీ రైస్ గీ రైస్లోకి లేదా బగారా రైస్లోకి పలావ్లోకి దేనికన్నా ట్రై చేయండి, చాలా సింపుల్గా నచ్చుతుంది. అండ్ లాస్ట్ వీక్ ఈ వీక్ కలిపి పెట్టిన వీడియోస్లో ఎప్పుడన్నా గెస్ట్ వచ్చినప్పుడు అన్నీ కలిపి ఒక రోజున చేసి పెట్టేస్తే దెబ్బకి ఫ్లాట్ అయిపోతారండి. సో డెఫినెట్గా ఈ రెసిపీస్ ట్రై చేయండి. అండ్ అలా వచ్చినప్పుడు గెస్ట్ మనం వెజ్ థాలీ రెసిపీస్ కూడా అప్లోడ్ చేసాము. చిన్నగా కానీ ఎక్కువ ఎఫెక్ట్ ఉండేలాగా రెసిపీస్ కూడా ఇలా సింపుల్గా చేయాలి, మనం కష్టపడకుండా వాళ్ళు ఇష్టంగా తినేలాగా అలాంటివి కూడా పెట్టడం జరిగిందండి. మన ఛానల్లో ఉన్నాయి, please do check them. And ఇది డెఫినెట్గా ట్రై చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో వాళ్ళు టమాటో తినని వాళ్ళు కూడా ఇట్లా తింటారు. జనరల్గా పన్నీర్ని ఎప్పుడు పాలక్ పన్నీర్ అని లేదా ఇట్లా బటర్ పన్నీర్ అని మసాలా పన్నీర్ అని చేసుకుంటూ ఉంటాం కదా. బట్ then ఇలా ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇదండి ఇవాళ మన సింపుల్ రెసిపీ. ఎటువంటి స్పైసెస్ అయితే యాడ్ చేయలేదు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసినంత కారం కూడా లేదండి. Hope you like this recipe. If so, please do like, share, comment and don't forget to subscribe.